హలో అండి, welcome to Hethvika Talks. ఈరోజు అయితే నేను ముల్లంగి చట్నీని ఎలా చేయాలో చూపిస్తాను. వేడివేడి అన్నంలోకి చపాతీలోకి చాలా బాగుంటుందండి. ఇక్కడ నేనైతే 3 ముల్లంగిలు తీసుకున్నానండి. పీలర్తో ఇలా పీల్ చేసేసుకోవాలి. పైన తుప్పంతా నేనైతే వాష్ చేయలేదు, తర్వాత వాష్ చేస్తానండి. తుప్పు అంతా తీసేసుకున్నాక ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరి సన్నగా కట్ చేసుకోకూడదు, మరి లావుగా కట్ చేసుకోకూడదండి. ఇలా కట్ చేసుకోవాలి. లావుగా కట్ చేసుకుంటే ఏమవుతుందంటే మనం ఆయిల్లో వేయించుకున్నప్పుడు సరిగ్గా కాలవన్నమాట, పచ్చివాసన అలాగే ఉంటుంది. ఇలా మొత్తం అన్నీ చిన్న చిన్నగా కట్ చేసుకున్నాక ఒక బౌల్లోకి తీసుకొని వాటర్తో 2-3 సార్లు వాష్ చేసుకోవాలండి. నేనైతే ఇక్కడ 2-3 సార్లు వాష్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఒక పిడికిడు, మరి ఎక్కువ లేకోకుండా కొన్ని కొన్ని శనగ్గింజలు వేసుకొని వేయించుకోవాలండి. కలర్ చేంజ్ అయ్యాక వాటిని ఒక ప్లేట్లో పక్కకు తీసేసుకోవాలన్నమాట. అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని మనం చిన్నగా కట్ చేసుకున్న ముల్లంగి ముక్కల్ని ఇలా ఆయిల్లో వేసుకొని కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలన్నమాట. కొద్దిగా కలర్ చేంజ్ అవ్వగానే ఒక 5-6 పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. ఇవి కారం ఉన్నాయి కాబట్టి నేను 5 వేసుకున్నానండి. మీకు కారం ఎక్కువ కావాలంటే ఇంకా 2 యాడ్ చేసుకోవచ్చు. అందులోకి కొద్దిగా చింతపండు వేసుకుంటున్నాను. ఇలా బాగా వేయించుకోవాలండి పచ్చివాసన పోయేంత వరకు. ఇప్పుడు వీటిని చల్లార్చుకోవాలన్నమాట. పూర్తిగా చల్లారినాక ఒక మిక్సీ జార్ తీసుకొని ఫస్ట్ మనం వేయించుకున్న శనగ్గింజలను అయితే వేసుకోవాలండి. తర్వాత మనం వేయించుకున్న ముల్లంగి ముక్కల్ని కూడా అందులోకే వేసేసుకోవాలి. ఇప్పుడు అందులోకి రుచికి సరిపడా ఉప్పు, చిటికెడు పసుపునైతే వేసుకుంటున్నాను. మూత పెట్టేసుకొని మిక్సీ పెట్టేసుకోవడమే అనమాట. మరీ మెత్తగా కాకుండా ఇలా అయితే మిక్సీ పెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ చట్నీకి పోపు పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు అదే ప్యాన్లోకి 2-3 స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అందులోకి 2 ఎండుమిర్చి, ఒక పెద్ద ఆనియన్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలన్నమాట. తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఆనియన్ మరీ ఎర్రగా అయ్యేంత వరకు వేయించకుండా కొద్ది కలర్ చేంజ్ అయ్యాక మనం మిక్సీ పట్టుకున్న చట్నీ అంతా వేసుకొని ఒక 5-10 నిమిషాలు లో ఫ్లేమ్లో ఈ చట్నీని అయితే వేయించుకోవాలండి. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలన్నమాట. ఒక 5-10 నిమిషాల తర్వాత చట్నీ అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు వేడి వేడి అన్నంలోకి తింటే కమ్మగా ఉంటుంది. ఈ చట్నీ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంతో తినేస్తారు. ఈ చట్నీ చపాతీలో కూడా చాలా బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.